ప్రేక్షకులకు స్వాగతం. మనం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్ట్యా ద్వాదశ రాశుల యొక్క ఫలిత ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ జూన్ నెలలో ఉన్నటువంటి రాశి ఫలితాలు జూన్ ప్రారంభం నుంచి అంత్యం వరకు ఉన్నటువంటి స్థితి వివరించుకుందాం. ముందుగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి రాశి అధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానంలో అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు, అది వేధస్థానం శనికి. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అత్యంత అవసరం. అంతేకాకుండా చేసే పనులలో ఆచితూచి అడుగులు వేయడం మంచిది. కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు ఇట్లాంటి మొదలైనటువంటి విషయంలో భంగపడేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా శనికి సంబంధించినటువంటి ఆరాధనలు అంటే హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఆరాధనలు, శనికి సంబంధించినటువంటి శని తైలాభిషేకం, అంతేకాకుండా వీళ్ళకి ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి, అంటే రాశి నుంచి ద్వితీయ స్థానంలో శని ఉంది కాబట్టి ఒకవేళ అవకాశం ఉంటే శనికి జపతర్పణ హోమదానాదులు చేయించడం ద్వారా శాంతి జరిగి అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా వీళ్ళకి ఈ రాశి వారికి వేధస్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి చేసేటటువంటి పనులో కాస్త పనులలో కాస్త ఆటంకం కలిగేటటువంటి అవకాశం కూడా ఉంది. కాస్త శత్రుభయం, రుణభయం, అంటే అప్పులు మొదలైనటువంటి విషయాలలో రుణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఎంత అవకాశం ఉంటే అంత అప్పు చేయకుండా ఉండడమే వీళ్ళకి చాలా మంచిది. లేకపోతే తత్సంబంధమైనటువంటి అంటే అప్పుకు సంబంధం సంబంధించినటువంటి ఇబ్బందులు అధిగమించేటటువంటి అధి అంటే అధికమయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే మకర రాశి వా మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి ఆరాధనలే కాకుండా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆరాధనలు కానివ్వండి, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు కానివ్వండి, విష్ణుమూర్తి అంటే స్తోత్ర విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణ చేయడం అత్యంత అవసరం. వీరికి ఈ మాసంలో పద్నాలుగవ తేదీ నుంచి కాస్త బుధుడి యొక్క శుక్రుడి యొక్క గమనములు, పదిహేనవ తేదీ నుంచి సూర్యుడి యొక్క గమనం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పదిహేనవ తేదీ కాస్త పదిహేనవ తేదీ నుంచి సూర్యుడి యొక్క అనుగ్రహం వల్ల మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి, అకస్మాత్తుగా జరిగేటటువంటి మంచి ఫలితాలు వీళ్ళు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ప్రధానంగా శుక్రుడి యొక్క అననుకూలమైనటువంటి స్థితి, ఆరవ ఇంట శుక్రుడు వేధస్థానం కాబట్టి శుక్రుడికి సంబంధించి అంటే ఈ మాస మధ్యమం వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, హనుమాన్ చాలీస పారాయణ చేస్తూ ఈ మాసమంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసిన తరువాత పద్నాలుగవ తేదీ నుంచి లక్ష్మీ అష్టోత్తర స్తోత్రనామ పారాయణ కూడా చేయాలి. లక్ష్మీ అష్టోత్తర స్తోత్ర పారాయణ. కాబట్టి వీళ్ళందరికీ కూడా శుక్రవారం అవకాశం ఉంటే అమ్మవారి దర్శనం, శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేయడం అత్యంత అవసరం. మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. విద్యార్థులకు మంచి ఫలితాలు. అంతేకాకుండా భూగృహ సంబంధమైనటువంటి పెట్టుబడిదారులకు అందరికీ కూడా మంచి అవకాశాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాల విషయాల్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మధ్యమం నుంచి అంటే పద్నాలుగవ తేదీ నుంచి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఈ పద్నాలుగవ తేదీ ముందు వరకు ఉన్నటువంటి రోజులలో ప్రధానమైనటువంటి నిర్ణయాలు చేసుకోకపోవడం మంచిది. వ్యాపారాలు, పట్టు పెట్టుబడులు, వృత్తి ఉద్యోగాల విషయాల్లో ఈ పద్నాలుగవ తేదీ తర్వాత కనుక ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ప్రధానంగా శనికి సంబంధించి అంటే శనివారం ఆంజనేయ స్వామి దర్శనం, శుక్రవారం అమ్మవారి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా ఇట్లా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ ధర్మమైనటువంటి పనులు చేస్తూ సుఖంగా జీవనాన్ని గడుపుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.